అరే ఆగే
మీరిద్దరు కలిసి నాతో లొల్లి పెడతాలా?
ఏం చెప్పినావు దాన్ని?
ఆగే నువ్వు ఆగు. అరే ఆగే, అరే నువ్వు ఆగే.
చెప్పినావా దాన్ని? చెప్పినావా నువ్వు దాన్ని తీసుకుపోతాని?
తీసుకుపోతున్నా లేదా లేదా
అరే తీసుకపోతా అని చెప్పినా కానీ ఆగలేవే.
చెప్పొద్దు, నువ్వు గది కాదు. చెప్పినావా దాన్ని?
నన్ను తీసుకుపోతానని చెప్పిండు.
చెప్పినావా? మరి నాకెందుకు చెప్పినావు నన్ను తీసుకుపోతాని?
అరే ఆగలేవే నువ్వు దానివి.
నాకెందుకు చెప్పినావు నన్ను తీసుకుపోతాని?
మాట నడువురు ఇద్దరు.
గీయాలైంది ఇప్పటిదాకా బయటికి వెళ్ళలే. లక్షలు లక్షలు తెచ్చి వీడికి పెళ్లి చేసుకుంటే నాకు సౌతిని పట్టుకొచ్చిండు కదా. ఆ లేచిండు కదా, వత్తాండు వత్తాండు, లేచిండు కదా, వత్తాడు వత్తాడు.
తెల్లారనే లేదు మొదలు పెట్టింది కదా నీ పెద్ద పెళ్ళం.
గౌరీ, ఓ బేబీ,
గౌరీ ఏంది గౌరీ?
ఇట్రాయే, ఇట్రా
నేను రాను.
ఇట్రాయే. అంత కోపం ఎందుకు? ఇట్రా నువ్వు, ఇట్రా ఫస్ట్ ఇట్రా. అవి తీసి పైన అయ్యే. ఎందుకు అంత కోపానికి ఎందుకు వస్తాను చెప్పు? అయ్యి మళ్ళీ ముఖం ఎందుకు అట్లా పెట్టినావు? అడ కూసో. నేనేదో నీ మీద ప్రేమ కొద్ది నేను అత్తే ఇట్లా చేస్తున్నావు నేను
తెలుస్తుంది నీ ప్రేమ.
తెలియదా నీకు? నువ్వు అంటే ఎంత ఇష్టమో నాకు తెలియదా? ఎందుకే అట్లా ముఖం మారుతాను?
అవునవును, ఆ ఇంట్లోకి వెళ్ళి వచ్చినప్పుడు తెలుస్తుంది నీ ప్రేమ ఏందో.
దాని అది అది వేరే ప్రేమ, నీదే మొత్తం ప్రేమ. కానీ
తెలుస్తుంది నా మీద ఎంత ప్రేమ ఉందో
తెలియదా నీవు అంటే నాకు ఎంత ఇష్టం అన్నది?
తెలుస్తుంది, బాగా తెలుస్తుంది. ఎంత ఇష్టం ఉన్నానో ఆ ఇంట్లో బాగా తెలుస్తుంది నాకు, అర్థమైందా?
అక్కడ ఏదో ఉండాలని ఉంటున్నానే అంతే తప్ప ఏం లేదు. నువ్వు గంత ఎందుకు కోపానికి వస్తున్నావు చెప్పు? ఆ సామాన్ ఏందో చెప్పే, కోపానికి రాకు.
గింత మంచిగా చూసుకుంటా అంటే నాకు పెద్ద సౌతిని తెచ్చి పెట్టినావు కదా.
అరే అది అనుకోకుండా జరిగిందే. ఊకే అదే నా లొల్లి, ఆడికి పోతే ఆ లొల్లి, ఈడికత్తే నీతో లొల్లి, అక్కడన్నా లొల్లి, నీ దగ్గరన్నా ప్రశాంతంగా ఉందామంటే నువ్వు ఈ లొల్లి పెడతావా? నేను అక్కడ ప్రశాంతంగా ఉండగా నువ్వు చూసినావా చెప్పు? నీ దగ్గర ఉంటే నేను ప్రశాంతంగా ఉంటానే, నువ్వు గవ్వని కాదు, నువ్వు ఏది లేదు. నువ్వు ఆ సామాన్ లిస్ట్ ఏందో నువ్వు పోయి తయారు చెప్పు. నడులే, నేను పోయేస్తా పో, నడు.
సరే నేను స్నానం చేసి వస్తా, నువ్వు కూడా చేయిపో, గుడికి పోదామన్నావుగా.
నువ్వైతే చేసిరా పోయే, పోదాం కానీ పో, నేను చేస్తా కానీ పో. పోయిందా ఈ స్నానానికి? చి బతుకు పాడైపోను. దీనికి చెప్పిన విషయమే దానికి పోయి చెప్పత్తా, అదే సామాన్ తీసుకుని వత్తా. ఈ బాధ నాకు ఒడవది, ఎప్పటికి ఒడవది. బొల్ద ఉంటుందిగా. గంగా, ఓ గంగా, ఇటు రాయే. అరే నువ్వు ఇటు రాయే, పనున్నది ఇటురా, మళ్ళీ పోదా. అరే రాయే, ఒక పది నిమిషాలు ఇటు వచ్చిపో, మాట్లాడేది ఉన్నది ఇటురా, తొందర రాయే. అరే తొందర బయటకు పోయేది ఉన్నది ఇటురా. అరే రాయే, నేను ఇంట్లో పోతాను. అరే రాయే అంటే
ఏంటిది?
ఎంతసేపు పిలవాలే? నువ్వు ఇట్రా లోపలికి రా.
ఏంటిదో చెప్పు
ఎంతసేపు పిలవాల నేను?
చెప్పు,
అక్కడ పని ఉన్నదంట, కూర్చుని వాడు కూర్చో.
ఏంటిది?
నేను బయటకు పోతున్నా, షాప్కు పోతున్నా, ఆ జాగారం సామాను పోతున్నా, సామాన్ లిస్టు రాసి నేను తొందర అది నువ్వు నేను ఇద్దరం కలిసిపోతాను. అది స్నానానికి పోయిన వల్ల మధ్యలో నేను వచ్చిన.
అయ్యో ఇప్పుడే అటు పోయినావు కదా, ఎందుకు ఆ ఫేస్ అంత టెన్షన్?
అరే నాకు గవ్వని చెప్పకే, నాకు సామాన్ లిస్ట్ రాసియే. అది స్నానానికి పోయిన వల్ల నేను వచ్చిన, నాకు స్లిప్ రాసి తొందర, నేను తొందర రాసితే నేను పోయి తీసుకొని వస్తా, దాన్ని పట్టుకొని పోతాను.
సరే
ఇద్దరం కలిసి పోయి రాగా అది సామాన్ పట్టుకొని వస్తాం.
సరే పో రాసిస్తా. సరే
తొందర ఇది ఉన్నదా? మరి బిడ్డ ఈ స్నానం అయితే అయిపోలేదు.
అయిందా?
అవుతుంది, షర్ట్ వేసుకుంటానా?
జల్దీ కానీ కదా.
అయిందా? అవుతుంది కానీ నాది అయిపోయింది ఆల్రెడీ. నువ్వే ఇప్పుడు గంట తయారు కాబట్టి
అవునవును, నాది నీది ఒకటే మరి.
అయింది కానీ పా నడు, మళ్ళీ అర్థం కానీ ఉన్నావు. అయింది అనుకుంటా,
చాల్తీ పదా.
పా నడు పా, లేట్ అవుతుంది, మళ్ళీ తొందర రావాలి. ఇప్పుడు పోయి ఎప్పుడు వస్తావే?
ఆగో, నన్ను తయారు కమ్మని దాన్ని తీసుకొని పోతాండు.
తాయే ఈ టైం ఎత్తివి.
చూసినావా నీ చిన్న పిల్లం ఎట్లా మూతి తిప్పుకుంటాందో?
ఏ దాని గురించి ఇడిచిపెట్టే, అది మన ఇద్దరం మంచిగా ఉండే వరకు దానికి మనసున పడతలేదు. కూసో, ఊరికే దాన్ని ముచ్చట్లేదు, నీకు మనసున పట్టదానే.
ఎప్పుడు దాన్ని సమర్థించుకుంటేనేరా.
ఏ నువ్వు బంద్ చేయ, కూసో కూసో, మంచి కూసో.
పా ఇంకెట్లా కూర్చోను,
నా ఇదోటి అంటే నాకు దీంతోనే లొల్లి. ఆగు, స్టార్ట్ అవుతలేదు,
నీకు బండి కూడా నడపరాదు.
మంచిగా పట్టుకో.
పాయిగా
నాకు కొట్టబడితే ఏంది? అది మీ చెల్లె కాదే, ఊకే దాంతోనే ఎందుకే నీకు లొల్లి? నేను ఎప్పుడైనా దాంతోనే ఉంటున్నానే?
తెలుస్తాంది ఇక ఎక్కించుకొని వచ్చినందుకు ఇక ఎంత లొల్లి చేస్తుందో ఇంటికి పోయిన తర్వాత.
అరే నిన్ను ఎప్పుడైనా తీసుకుపోతా కానీ దాన్ని ఎప్పుడైనా షాపుకు తీసుకుపోతున్నానే నేను? ఎప్పుడైనా నిన్నే తీసుకుపోతానే? మళ్ళీ ఇంటికాడ లొల్లి తయారు చేయకు,
ఇక నేనే తయారు చేస్తాను రోజు లొల్లి.
దాంతోనే ఎంత లొల్లి ఉన్నదో పై ఇప్పుడు. ఇక తలుపు ఏమైందే?
నన్ను తయారు కమ్మని దాన్ని తీసుకొని పోతావా?
అయితే ఏమైతుంది? అయితే ఏమైంది?
దాన్ని తినంటవేందో నువ్వు?
ఏందే
ఆగలేవే, ఆగు.
నేను ఎక్కని కాదా?
ఆగు,
నేను దాన్ని అంటావేంది?
అరే ఆగే, అరే ఆగే, ఆగు, ఆగే. అదేదో అంటే నువ్వు కూడా కట్టినా నానే.
నన్ను ఆగు ఆగు అంటాను, దాన్ని చెప్పు కదా.
అరే ఆగే, నేను రాగానే నీకు చెప్పినా కదా, ఎందుకే లొల్లారని చెప్పినా, అవసరం లేదు కదా. అదేదో చిన్నది ఆగే, నువ్వు జరగనైనా జరగలేవే అటు.
కాదు, నువ్వు దానికి దీనికని ఎట్లా అంటావే?
నేను చెప్పేది నే, అదేదో చిన్న తెలియక చేసింది, అదేదో నీ పెద్ద బిడ్డే కదా.
నా తెలుసు, నువ్వు ఎప్పుడు దాన్ని సమర్థిస్తావు, నా తెలుసు, నా తెలుసు, నువ్వు ఎప్పుడు దాన్ని సమర్థిస్తావు.
ఏ నువ్వేందే? నడు ఇంట్లో నడు, తమాషాలు చేస్తాను మరి. నడు నడువే, మళ్ళీ నడువే, నువ్వు అటు నడు.
ఏంది నీకే ఎత్తేస్తుంది అనుకో, నాకు కూడా ఎత్తేస్తుంది, నాకు కూడా ఎత్తేస్తుంది, అర్థమైందా?
అరే నువ్వేందే, నువ్వేటి మళ్ళీ ఒకటి వచ్చినావు బయటకు. అరే నువ్వు నడువే, అటు నడువే.
తీసుకోపోతానని చెప్పి తయారు కమ్మన్నాడు, నిన్ను తీసుకొని పోయిండు. మళ్ళీ ఇద్దరు కలిసి నాతో
అరే చెప్తూనే పడతలేదు ఆనే దాని.
చెప్పు, నువ్వు దాన్ని తీసుకుపోతా అని చెప్పినావా?
అరే ఆగ, నువ్వు ఇంట్లో పోయినా మళ్ళీ ఎందుకు వచ్చినవే?
నువ్వు నన్ను తీసుకోవద్దని చెప్పలేదా?
దానికి ఎత్తేస్తా, నాకు ఎత్తే రాదా?
నన్ను తయారు కమ్మని చెప్పినవా లేదా?
నువ్వు ఇంట్లోకి పోయా, నువ్వు ఇంట్లోకి.
నువ్వు తయారు కమ్మని
దా అంతగా దాన్ని తీసుకుపోతా అని చెప్పినావా?
అరే ఇద్దరికి చెప్పిండు అయితే ఏమైంది మీకు?
నా దగ్గరకు వచ్చి నన్ను తయారు కమ్మని చెప్పిండు.
నాకు చెప్పి మళ్ళీ దానికి ఎట్లా చెప్తావు?
ఏమైతుంది? ఇద్దరిని తీసుకుపోతా అని చెప్పినా.
నువ్వు ఇద్దరికి చెప్పినా,
నువ్వు ఇద్దరికి ఎట్లా చెప్తావు చెప్పు. దా చెప్పు, ఎట్లా చెప్తావు?
అరే ఆగలేవే నువ్వు, నాలుగు కుటుందా నడువు.
దానికి ఎట్లా చెప్తావు, నాకెట్లా చెప్తావు?
అరే ఇద్దరికి చెప్పిన అయితే ఏమైతుంది?
ఇద్దరికి చెప్పిండు కదా,
దానికి ఎట్లా చెప్తావు నువ్వు?
ఓ మూడలాల ఇద్దరికి చెప్పిండా మీకు.
ఆ శివుడు ఏం లొల్లి?
అరే ఏం లేదు, ఏం లేదు మామ, ఇంటికాడ చిన్న డిస్కషన్ నడుతుంది, ఏం లేదు.
ఏంది ఏం లొల్లి? ఏంటమ్మా లొల్లి? ఎందుకు
వినబడ్డ దాన్ని మంచిగా ఉన్నదా? అనే మందంతా చూస్తారు అలా. సర్పంచ్ మామ కూడా వచ్చిండు.
ఎందుకు లొల్లి ఎందుకు పెడతారు?
ఇదంతా ఎవరు చేసింది? నువ్వు చేసింది కాదా మరి?
ఎవరు మీరిద్దరు చేసిర్రే?
మీరు నువ్వే చేసినావు.
నువ్వు లోపలికి పోయి అన్నప్పుడు అయినా అరే నల్లి కుట్టుదానా
ఇగో మీరు ఏమైనా ఉంటే ఏమైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ ఏం లొల్లి చెప్పు, ఏం లొల్లి?
మామ? సర్పంచ్ మామ, వీళ్ళిద్దరు అక్క ఇళ్ళలే. ఇది పెద్ద బిడ్డ, చిన్న బిడ్డ, ఇద్దరు కలిసి మంచిగానే ఉంటారు. నాకు పరిచయం చేస్తుంది మామ. ఇవరి దాకా మందని తిన్నారు.
సరే, ఏమైనా ఉంటే మీ ఏమైనా ఉంటే మీ అమ్మ నాన్న తీసుకొచ్చి రేపు పొద్దుగాల మాట్లాడదాం కానీ ఈ లొల్లి వద్దు, ఏమద్దు.
వాళ్ళ అమ్మ నాన్న ఇంది అందరు ఒక్కటే వాళ్ళు, వాళ్ళకి ఎవ్వరు లేరు.
ఎట్లా ఎట్లా ఒకటి?
పెద్ద చిన్న బిడ్డనే, వాళ్ళకు ఉన్నది ఒక్కడే అన్న.
అవునా, సరే రమ్మను, వాడినే రమ్మను.
వాళ్ళకే చెప్పు, వాళ్ళిద్దరిని రప్పిమను.
ఏ రమ్మను, ఆడేవాడు అన్నున్నాడేమో ఆయన రమ్మను, మాట్లాడదాం.
పిలిపిరే, పిలిపిరు, ఇద్దరు కలిసి పిలిపిరి.
పిలిపిరమ్మా, ఏం జరిగిందమ్మా మీకు, ఎందుకు లొల్లి అవుతుంది మీకు?
చూడు బాబాయ్, శివరాత్రి అని చెప్పి బయటకు పోయి సామాన్లు పట్టుకొని వచ్చినాం, గంతే. ఇంట్లోకి వెళ్ళి గిట్ల పోయింది ఓ అని సామాన్లు గిట్ల పోసి.
నిన్న రానే అద్దంటైనా పోతే,
వద్దా అంటే తీసుకొస్తే వేరా.
దాన్ని ఎట్లా తీసుకోపోతావు?
పోదామా మరి?
అద్దంటైనా పోతే.
ఏందమ్మా ఇది, ఇది ఏంది?
చూసినావు బాబాయ్, మేము రాగానే ఇది కూడా గిట్లనే పోసింది.
శివుడు రేపు వాళ్ళ లెవెల్లో ఉన్నారు, వాళ్ళని తీసుకురా, రేపు పొద్దున ఆడ కూర్చొని మాట్లాడదాం సించెట్ కింద.
వాళ్ళ అన్నుడుగా శివుడు, వాళ్ళ
సరే మామ, అలా అలా అన్న తీసుకో.
ఇక మరి నాకేంది శివుడు ఇది?
అన్నుడుగా వాళ్ళని తీసుకురా, రేపు పొద్దున మాట్లాడదాం.
నేను ఏదో మంచి చేద్దామని వస్తే నాకు గిట్ట చేస్తారా?
సరే చూసినావు కదా, రేపు తీసుకురా అత్త మామ, జర ఏమనుకోకూడదు, దండం పెడతా.
ఈయన పోతానా శివుడు. రెండు వేల రూపాయలు అని రెండు గంటల నుంచి పోతుంది పెయి మీద.
ఏమైంది ఇప్పుడు అదే ముచ్చట పెద్దదాని కొద్ది నీకు.
దండం పెట్టిన కాడికి చాలు కానీ ఏంది
అద్దంటినే పోతుంది కదా, తీసుకొత్తివి గిట్ట ఏతి పసుపు నీళ్ళ మీద పోపిత్తు.
చూడు ఎన్నో పోదాం రాయే సర్పంచ్.
పో పోనీ బండి పోనీ.
ఇన్న రానే చెప్తున్నా రానే ఇన్న రానే. ఇక రేపటి తీసుకొని రాబోరు మీ అవ్వను మీ అయ్యను.
ఎందుకు కొడతాను గంతకనం?
ఏంటి
వర్రకుంటే ఏం చేస్తారే? ఆ సర్పంచ్ మామ సుదర్శన్ మామ వచ్చిండు, ఆయన ఎవరి దాకా వినిపోయిండు, చెప్పిండు కదా తీసుకురమ్మని. రేపు మీ తీసుకురా పోరి,
తీసుకొస్తాం తీసుకొస్తాం, మా అన్న నేను తీసుకొస్తా, అర్థమైందా?
తీసుకురా పో.
తీసుకొస్తాం,
నీకే ఉన్నాడా అన్న? నాకు అన్న ఉన్నాడు, నేను తీసుకొస్తా. నీకేనా అన్న?
తీసుకురా,
ఆ తీసుకొస్తా.
మీ ఇద్దరు కూడా ఒక్క అన్న కాదే, ఇద్దరు అన్న పట్టుకొని రాపోరు రేపు.
తీసుకొస్తాం, ఎట్లయినా తీసుకొస్తాం, తీసుకొస్తాం.
తీసుకొని రేపు తీసుకొని వచ్చి మాట్లాడరు మీరు.
నువ్వు
నీ ఎవరు లొల్లి పాడైపోను. ఈ దొంగ ముండి అటు పోతుంది, ఆ దొంగ ముండి ఇటు పోతుంది. మనుషులు అగ్గాడదులే మీరు. ఎప్పుడు ఇదే లొల్లి లొల్లి.
ఇద్దరు కలిసి ఇద్దరు గొడవ పెట్టుకుంటా నా మీద.
ఇక ఇంటికా ఇంటికా ఎంతమంది చూస్తారన్న తెలియదు దొంగ ముండలకు. ఇవి ఇన్నే వారదంగిర్రు ఈ సామాను, ఇది నేను ఊడుకోవాలి. నీ బతుకు పాడైపోను. వీళ్ళు మనుషులు వీళ్ళు మనుషులు అగ్గాడుదులా. అక్క ఏళ్ళు అన్నట్టు ఇంకా సంత అక్క ఏళ్ళను అని అని చెప్తాను. అది రాదు, ఆ బోళ్ళు అన్నే పాడైనాయి, ఇవి నేనే చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా ముండను కూడా ఇంకా తలుపు పెట్టుకొని అన్నారు. అయ్యో అది లేవది, అది లేచేదాకా ఇది లేవది, ఇది లేచేదాకా అది లేవది. ఇద్దరు కలిసి లొల్లి పెట్టుకొని నాకు ఈ పని అప్ప చెప్పారు దొంగ ముండలు. ఆడు సురేష్ గడు అయితే రాని వాళ్ళ అన్నగాడు.
సరే సరే.
నా పెద్ద చెల్లె పిల్లలు అయితే లేరు బావా, చిన్న చెల్లెని చేసుకొని తలగబెట్టినోడు ఆడు.
అయ్యో అన్న, నువ్వు నువ్వు కుడతానవే ఆకలి
ఏం లేదు రా తమ్మి, వాళ్ళు వదిన బెడ్ రెస్ట్ తీసుకుంటాను.
ఎందుకు వాళ్ళకేమైంది? నువ్వెందుకు కుడతాను?
పెద్దదానికి గర్భసంచి ఆపరేషన్ అయింది, చిన్నదానికి పసకలైంది.
ఎప్పుడన్నా మంచిగా ఉన్నారా?
మొన్ననే అయినాయి రా, మూడు రోజులు అవుతుంది. మంచిగానే ఉన్నారు. కానీ నేను ఒకటి అడుగుతా సమాధానం చెప్పురా.
అరే ఏందన్న
ఇక్కడ ఏమన్నా రాసి ఉన్నదారా?
గీడేముందన్న? ఏం లేదు, మంచిగానే ఉన్నది.
గిటు పక్కన గిటు పక్కన లేకుండా గీనన్న చూడు, ఆ ఏమన్నా రాసి ఉన్నదారా?
ఏం లేదన్న. ఎందుకన్నా ఏమైందన్నా? ఎందుకే గట్ల అడుగుతాను? ఏం లేదన్నా, ఎందుకు గట్ల అడుగుతాను?
ఏం లేదా?
ఏం లేదు.
పిచ్చోడానికి ఇట్ట ఏమన్నా రాసి ఉన్నదా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
గట్ల అంటావు ఏందన్నా? ఊకో.
ఇగో పెద్దదాన్ని పెళ్లి చేసుకున్నప్పుడేమో పెద్ద పిచ్చోని అయినా, రెండోసారి మళ్ళీ పెళ్లి చేసుకున్న వాళ్ళే మళ్ళీ పిచ్చోని అయినా, గదేమన్నా మరి పిచ్చోడని రాసి ఉన్నదా అన్నట్టు అన్న.
ఏ ఏం లేదన్న, గట్ల ఎందుకు అనుకుంటావే?
ఏం చేయాలిరా కర్మ పాడ, ఇక అందుకనే ఉడుతాను పిచ్చోడని రాసి ఉన్నది కావచ్చా అని.
ఏం లేదన్నా.
చూడరా పిచ్చోడానికి ఇటు రాసి ఉన్నదా?
అరే ఏం లేదన్నా. సరే సరే ఆగు, నాకు కొంచెం ఫోన్ వస్తామా అన్న, మళ్ళీ వస్తా.
మళ్ళీ రాపో.
హలో
వాడు కూడా నన్ను పిచ్చోడు అనుకునే పోతాడు కావచ్చు.
హలో. వీడు మా వాడు నిజాన్ని పిచ్చోడైనట్టున్నాడు కానీ.
ఇదేం చేస్తుందో. గంగా, ఓ గంగా, గంగా తలుపు తీయలేవే. ఓ గంగా, ఇది వండనే వండలే కానీ పన్నటి యాక్టింగ్ చేస్తుంది. దాని దగ్గర కన్నా పోయేస్తా ఒకసారి. ఇది దానికంటే మూరదేనే. గౌరీ, ఓ గౌరీ, లేవానే గౌరీ. ఇది వన్నట్టే ఉన్నది. వీళ్ళ సంగతి గిట్ట కాదు, ఒక కోటర్ గుద్దచ్చి వీళ్ళ సంగతి చెప్తావు. చెప్పులేనో పాడే ఎట్లయితేనే వింటారు. ఒక్కొక్క జుట్టు పట్టుకొని చంపుతాగా వచ్చిన వాళ్ళే. ఎత్తనే కరెక్ట్ ఇలా పని పని చేస్తావు.
హలో,
హలో,
చెప్పురా.
అన్నా ఎక్కడున్నావన్నా?
పోయినా ఇప్పుడే పొలం కాడికి వచ్చిన.
పొలం కాడున్నావా? ఇది ఆయనకు నాకు దానికి ముగ్గురు కలిపి లొల్లైంది, వాళ్ళిద్దరు కలిసి నన్ను కొట్టిండ్రన్నా. రేపు నువ్వు ఇక్కడికి రావాలి.
అయ్యో, ఏం లొల్లి పెట్టుకున్నారు? మళ్ళీ ఏమైంది?
ఏ సర్పంచ్ కూడా వచ్చిండు, లొల్లి లొల్లి అయింది. రేపు నువ్వు ఇక్కడ రా అన్నా.
కాదు, ఏం లొల్లి అయిందో చెప్పవు.
శివరాత్రి అని సామాన్లు తేయనికి పోయినాం, వచ్చేసరికి ఓ అది గిన్నెలు బోళ్ళు ఎత్తేసుకుంటా మా మీద కొర్రింది. ఇద్దరు కలిసి కొట్టుకున్నాం, ఆయన కూడా నన్ను కొట్టిండు.
నిన్ను కొట్టిండా? సరే, నేను పొద్దుగాల అత్త పట్టు.
రా అన్న, రేపు పొద్దున్న నేను లేచే వరకు నువ్వు ఇక్కడ ఉండాలన్నా.
సరే, పొద్దుగాల అత్త పట్టు.
సరే.
హలో అన్నా.
హలో, చెప్పు చెప్పు. తెలిసింది, వచ్చింది ఫోన్ వచ్చింది మీ ఇంట్లోకి వెళ్ళి ఫోన్ వచ్చింది నాకు.
మరి
చేస్తారు నాకు ఈ తలకాయ నొప్పి, నాకు ఇక్కడ ఉన్న తలకాయ నొప్పులు చాలక మీరిద్దరు ఒకటి.
మరి ఎప్పుడు వస్తాను?
కాదు చెప్పు, నీ టైం చెప్పు. అక్క ఫోన్ చేసింది, అక్క టైం చెప్పింది, నీ టైం చెప్పు. నువ్వు ఎన్ని గంటలు నువ్వు లేవకముందు రమ్మంటావా, లేవకముందు వచ్చి నీ దర్వాజా కూడా కూర్చోమంటావా?
రేపు పొద్దున్నే నేను లేవకముందేరా.
మొత్తం.
గంగను చూస్తే గౌరికి మంట, గౌరిని చూస్తే గంగకు మంట, ఎట్లా బ్రహ్మయ్యా. అయినా నీకే తప్పలే, నేనెంత. గౌరీ, ఏ గంగా, ఇద్దరు కూర్చున్నారానే బయట? ఇంట్లోకి వచ్చి ఎటు చూస్తారని కూర్చున్నారే. అందులోకి పోతే నువ్వు తిడతావు, ఇంట్లోకి పోతే నువ్వు తిడతావు, కానీ నేను ఇంట్లోకి పోనే, నేను ఇంట్లోకి పోనే గౌరీ. నేను ఏడవండల్లో నాకు ఇరికేనే. నీ రూమ్లో నువ్వు వండు, నీ రూమ్లో నువ్వు వండు, నేను ఈడ వంట. నేను వండురి అందులో వండురి, నేను ఈడ వంట, నువ్వు ఆడ వండు.
ఇప్పుడే వస్తున్నావా రన్నా?
ఇప్పుడే వస్తాను. నన్ను మీ ఇంటికాడ మీరే మనసున పట్టినిస్తారని ఇప్పుడే వస్తాను అన్నా అని అంటున్నావా?
ఏం
బావేడి
ఆడ వండుకున్నాడు పో.
అక్కేది?
ఏమో ఎటువైందో నాకేం తెలుసు.
అబ్బా బాగోతాం చూడు. గౌరీ
అన్నా
ఏమైందిరా ఫోన్ చేసి రిట్రా? నేను ఏంది పండుకుడేంది అవతారం ఏంది బా?
ఇదే కథ నేను వచ్చినప్పటి నుంచి పొద్దుక తాగొచ్చి పడుకున్నాడు అంటే ఇప్పటిదాకా లేవలే.
ఓ బా లే ఓ గీడవన్నావు.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చినాను. ఏమైంది ఏమో లొల్లి అయిందని చెల్లెళ్ళు ఫోన్ చేసిర్రు, నువ్వేమో వచ్చేవారు కాకిట్లా పన్నావు.
ఎందుకు లొల్లి చెప్పలేదు మీ చెల్లెళ్ళు?
ఏం చెప్తారు వాళ్ళు? నువ్వేం చేసినావు?
సర్పంచ్ ఫోన్ చేస్తే ఆయన వచ్చి మాట్లాడతాడు. ఐదు నిమిషాలు కూర్చో.
ఇప్పుడు ఇంట్లో ముచ్చట సర్పంచ్ దాకెందుకు?
సర్పంచ్ ముందటనే అయింది లొల్లీలు.
అగో
మీ చెల్లెళ్ళు చిన్నోళ్ళు అనుకుంటానువా?
ఏం చేసిర్రా మీరు? ఏం లొల్లి అయింది సర్పంచ్ దాకా పోయింది అంటారు?
అడుగన్నా చెప్తాను కదా, అడుగు.
సర్పంచే ఉన్నాడు నిన్న. సర్పంచ్ ఫోన్ చేసి రప్పి మన్న వల్ల నీకు ఫోన్ చేసి వాళ్ళు. ఎటు మనసున పట్టక బయటకు పోయి మందాగా వచ్చి అది అటు పోయి వన్నది, ఇది ఇటు పోయి వన్నది. ఎవరి లేవకుంటే ఇటు బయట వన్న నేను.
ఇట్లా కాదు, ఇట్లా అయితే బనావు కాదు. కానీ నువ్వు ఆ పెద్ద మనిషికే ఫోన్ చేయి.
ఫోన్ చేస్తాను, సర్పంచ్కి ఫోన్ చేస్తాను.
ఈ పాండుడు
ఇంత ఉంటుంది నా మీద మీ చెల్లెళ్ళకు ఎంతగానో ఎంతగానో ఓపిక పట్టాలి.
హలో
సర్పంచ్ సాబ్ నమస్తే.
నమస్తే.
మా బామ్మారిది గిట్ట వచ్చిండు ఊరు నుండాలి, కొద్దిగా అచ్చికి మా పంచాయతీ చెప్పి పోదురు దారి జీరా.
ఏం పంచాయతీ చెప్పాలి? నేనే పసుపు నీళ్ళు మీద పోతుంది, నేను మీ ఇంటికి వచ్చి పంచాయతీ చెప్పేటోడు నాయన.
అబ్బా అట్లా దయచేసి ఏమనుకోకుర్రి, ఇక నువ్వు రాకుండా మళ్ళీ అంత లొల్లి బాగా అయ్యేటట్టు ఉన్నది. మా బామ్మరిది కూడా వచ్చిండు, మీరు వచ్చి కొద్దిగా మాకు న్యాయం చేసి పోదురు దారి జీరా.
కాదా శివుడు, నువ్వే మీదే పోతుంది, నీళ్ళు పోతా అంటే మరి నువ్వు ఒకసారి నాపినావా?
ఈ ఆపలే కానీ నువ్వైతే రా జర రా.
ఏమొచ్చు మా వార్డు నెంబర్ తీసుకుని అత్తపాటు.
దా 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 జ జర పుణ్యం ఉంటుంది దా. వార్డు మెంబర్ని కూడా వార్డు మెంబర్ని కూడా పట్టుకుని రా.
సరే అత్తపాటు.
సరే సరే మంచిది.
ఏం లొల్లి బావా, ఏదో పసుపు నీళ్ళు అంటాడు.
నీ పెద్ద చెల్లె ఏమైందని ఇంట్లో సర్పంచ్ ఏమన్నా గొడవ అయిందని ఇంట్లోకి వచ్చిండు. ఇంట్లోకి వచ్చిన వాళ్ళ నీ చిన్న చెల్లె నా మీద నీళ్ళు పోసింది ఫస్ట్. నీళ్ళు పోసిన వాళ్ళే సర్పంచ్ మీది బాబాయ్ గిట్లా అని గిట్లా పోసినాను అన్నది.
నువ్వు జరుగు, బుద్ధి ఉందా అన్న చెల్లె? అదంటే చిన్నది, నువ్వే పెద్దదానివి, ఇంటికి పెద్దదానివి, నువ్వు ఆలోచించుకొని నువ్వే లొల్లి లేకుండా చేయాలి. నువ్వే లొల్లి పెట్టింది, అదంటే బావ మీద నీళ్ళు పోసింది. నువ్వు వచ్చిన పెద్ద మనిషి సర్పంచ్ సాబ్ అంటారు, ఆయన మీద పసుపు నీళ్ళు పోసుడు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది చెప్పు?
ఎంత తెలివి ఉన్నది మీ చెల్లెళ్ళకు, ఎంతగానో ఓపిక పట్టమంటావే?
ఏం తెలుగు ఉన్నదో ఏమబ్బా.
ఏమనుకుంటాడు చెప్పు సర్పంచ్? ఏదో మంచిగా అయిపటికి ఇప్పుడు ఫోన్ చేస్తాడు మళ్ళా. ఆ మాటలనే ఉన్నాడు సర్పంచ్ గారు. నమస్తే సర్పంచ్. నమస్తే.
నమస్తే
ఏం సంగతే?
ఏం లేదు సర్పంచ్ గారు, నిన్న గొడవ జరిగింది కదా, వాళ్ళ అన్నకు ఫోన్ చేసుకున్నారు, వాళ్ళ అన్న వచ్చిండు. ఈ ఒకసారి ఆ పంచాయతీ ఏదో చెప్తే ఎటోళ్ళు ఆటో వెళ్ళిపోతాం. వాళ్ళ అన్నను వాళ్ళ చెల్లెన్న తీసుకొని పోమ్మా, నాకు అద్దు. నిన్న మీరు చూసిరు కదా ఎంత గొడవ అవుతుంది అన్నది.
అన్న, ఒక్క నిమిషం కుర్చీ చేస్తాను.
లోపల ఉన్నతే
గిటేట్ రండి అన్న, గిడ కూర్చున్నాం, ఇటేట్ రాని ఆడ అంతా ఇరుకుటా ఉన్నది. కూర్చోరి, ఇడ కూర్చోరు.
ఏమైందమ్మా ఎప్పుడు ఎప్పుడు?
వాళ్ళు మాట్లాడరు మామ, ఇప్పుడు మాట్లాడరు వాళ్ళు, మాటలు రావాళ్ళకు. నేను ఒక్కనున్నప్పుడు నా మీద లొల్లి పెట్టి అందుకు వస్తాయి, ఇప్పుడు మాటలు రావు. మీరున్న వాళ్ళు అన్నున్నాడు కదా, ఇప్పుడు మాట్లాడరు.
ఎందుకు అలా అనుంటే ఏమంటాడు?
ఇప్పుడు మాటలు రావు. నా మీద ఒక్కనికైతే మాటలు వస్తాయి ఇద్దరికి.
చెప్పురమ్మా ఏమైంది ఇప్పుడు చెప్పురి.
చెప్పేది ఏం లేదు సారు, ఏ నిన్న చూసిర్రు కదా మీరు మొత్తం, గిదే పంచాయతీ గిదే లొల్లి, మా లొల్లి మొత్తం ఈయన వల్లనే వస్తుంది. మీరు ఏం చేస్తారో ఇక మీ ఇష్టం.
ఏం చేస్తారంటే చెప్పా, నీ పేరు ఏం పేరు?
సార్ నా పేరు సురేష్ సార్.
మరి ఏం చేద్దాం మరి చెప్పు. వాళ్ళు గట్లా అంటారు.
ఇక ఏమనే సార్, మీకు దండం పెడతా, మీకు కాలు మొక్కుతా, ఏదైనా వాళ్ళు నేను చెప్తే వినరు, నా వల్ల కాకనే ఇవాళ మీ దగ్గర దాకా వచ్చిన ముచ్చట.
నువ్వు కాళ్ళు మొక్కుడు అద్దా?
సార్ సార్ మీకు దండం పెడితే ఇక మీరు ఏమన్నా చేయరు సార్.
అట్లా కాదు సురేష్, ఏం చేద్దాం చెప్పురి.
ఇక ఏదో సార్ మీరే చెప్పురు. ఇక మీరు వాళ్ళు వినరు, నేను చెప్తే వినరు వాళ్ళు. నేను చెప్పి చెప్పి నిర్వాట నిన్న వచ్చే వరకు పొద్దుగాల, ఇవాళ పొద్దుగాల నేను వచ్చే వరకు ఇక్కడ అవతారం చూడనుంటే నేను.
ఏమైంది?
ఏమైందంటే ఆమె అక్కడ ఉడుచుకుంటే నాకు తెలియదు అక్క అంటది, ఈమె ఇక్కడ బోల్దాం అనుకుంటే నాకు తెలియదు చెల్లి అంటది, ఈయన ఇక్కడ వండుకొని ఉంటాడు.
అవు శివుడు శివుడు ఆడవనుకున్నావా?
యాకిట నాకు ఇక్కడ వండేది ఇద్దరు పెళ్ళాలు ఉన్నాయి, ఇద్దరు భార్యలు.
ఏం చేయాలి మామ నేను? నిన్న లొల్లి అయిన కాంచెల్లి నాకు తానం లేదు బోనం లేదు. అది ఆ రూమ్లో అన్నది, ఇది ఈ రూమ్లో అన్నది. నేనేం చావాలా?
తలుపు కొట్టలే, తీయలే.
తలుపు పది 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 ఇరవై సార్లు కొట్టినా, దాని తలుపు కొట్టినా, దీని తలుపు కొట్టినా, ఆడ బయట వండుకున్నా నేను.
ఎవరు ఎవరు తీయలే?
ఎవరు తీస్తారు? అది తీయలేదు, ఇది తీయలేదు. ఎంతకని నేను చెప్పు? నా బట్టలు చూసిరు కదా నిన్న నిన్న ఉన్న డ్రెస్ ఇది.
సురేష్ చెప్పు, నువ్వే చెప్పాలి ఇక.
ఇక నేనేం చెప్పా సార్, మీకు పుణ్యం ఉంటుంది, మీరే ఏమన్నా చేయరు, నాకు ఇంకోసారి ఫోన్ రాకుండా చూడరు, మీకు దండం పెట్టమంటే పెడతా.
అవు సందీప్ ఏమంటావు? వాళ్ళిద్దరిని కాదు, నీతోని కాదు, నీతోని కాదన్నప్పుడు నువ్వు ఒక్కళ్ళు ఒక్కళ్ళనే ఎవరిని ఎవరి ఎవరు ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళని ఉంచుకో.
సరే సరే మామ, నువ్వు ఎట్లా చెప్తానే అట్లా సరే మీరు ఎట్లా
మరి ఇద్దరిని కాదు, నీతోని కాదు, ఊకే లొల్లి పెంట అవుతుంది ఇంట్లో. ఏమంటారమ్మా? ఇద్దరు ఇట్లా ఎవరన్నా ఒకరు విడాకులు ఇయ్యిరి. శివుడు ఏమంటావు?
మీరు ఎట్లా చెప్తా అట్లా సర్పంచ్ సార్. నేను ఎట్లా
సురేష్ ఏమంటావు?
ఇక మీరు ఎట్లా చెప్తే అట్లా అన్న.
మరి ఇద్దరు ఇద్దరు కలిసి ఎవరు ఎవరన్నా ఒకరు బతుకుర్రి. అతిగా ఇద్దరు కలిసి ఉంటే రోజు లొల్లి అవుతుంది. అద్దమ్మా మీరు ఆలోచించుకోరు.
మాట్లాడరు? మాట్లాడతలేరేమే, మాట్లాడుర్రి. సర్పంచ్ మామ అడుగుతాడు కదా, మాటలు అత్తలేవా? మగవైనా మాటలు మాట్లాడుర్రి.
సారు ఓ సర్పంచ్ సారు, పెళ్ళ మొగుళ్ళ మధ్య మస్తు లొల్లిలు వస్తాయి, వచ్చి కలపాలే గాని గా విడాకులు తీసుకో గది గిది అంటావు నువ్వు అసలు పెద్ద మనిషివేనా? లే ఫస్ట్ కుర్చీలకి లే.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
కుర్చీలేసి కూర్చోబెట్టిండ్రు నిన్ను. లేండి సారు, లేండి లేండి సారు. ఓ నువ్వు పెద్ద దిక్కువని నిన్ను తీసుకొచ్చి కూర్చోబెడితే నువ్వు ఎవరితోటి ఉంటావు, ఎవరిని కట్టుకుంటావు అని అంటారు. మా మంచి ఫ్యామిలీలో నువ్వు వచ్చి చిచ్చు పెడతావేంది? ఎవరైనా మంచిగా ఉండమని చెప్తారు కానీ విడాకులు తీసుకోమ్మా విడాకులు అని చెప్తాను. నువ్వు సర్పంచ్, నువ్వు రావే చెల్లె. బావా రా బావా దా.
నేను అత్తగాని ఆగే, నువ్వు ఆగే. నేను ఇప్పుడు అయ్యేపాటికి రమ్మంటే వస్తాను కానీ మరి ఇంకోసారి లొల్లి పెట్టుకున్నారు అనుకో మంచిగా ఉండదు చెప్తానా.
ఏ లొల్లి లేదు ఏం లేదు.
నువ్వు అప్పుడు ఏమేమే
దానికి ఏం తెలుసు, చిన్న పిల్ల దానికి ఏం తెలుసు?
దానికి తెలియదా? దాంతోనే లొల్లి అయింది అంత అయింది.
ఏం కాదు, మనం మంచిగా ఉందాం చెల్లె, ఎవరి వల్ల ఏం పంచాయతీలు రావు ఏం రావు.
నేను మీ ఇద్దరికి చెప్తాను. నేను సర్పంచ్ గారు ఇప్పుడైనా ఒక్కరినే ఇడిచిపెట్టు అన్నాడు. నాకు కోపం వచ్చింది అనుకో, ఇంకోసారి మళ్ళీ లొల్లి అయింది అనుకో, ఇద్దరిని ఇడిచిపెడతానా విన్నావానే? అది మంచిగానే ఉంటుంది, నువ్వుకే ఒప్పుకుంటలేదు. నీతోనే లొల్లంత అయింది, నువ్వు ఏవాటి లొల్లంత అయింది, అది మళ్ళీ మనసులో పెట్టుకోకు, విన్నావానే?
చూడు బావా, ఆ శివుడికి తోడుగా ఈ శివుడికి తోడుగా గంగా గౌరీ ఎప్పుడు ఉంటూనే ఉంటాడు. నీకేం టెన్షన్ వద్దు సరేనా?
మరి అట్లుంటే నేను మంచిగుంటా కదా, నా పని ఏందో నేను చేసుకుంటా కదా.
ఏ లొల్లు ఉండదు, మనం మంచిగా కలిసిందాం. రాయే చెల్లె.
ఉంటావానే? మరి అట్లనే ఉండాలి. మీరు ఇద్దరు మంచిగుంటే నేను మంచిగా ఉంటానే, ఊకెందుకు చెప్పు గొడవ.
సరే బావా.
మొన్న తీసుకొచ్చి పసుపు నీళ్ళు చల్లిత్తివి, ఇవాళ తీసుకొచ్చి తిట్టి పిత్తివి.
సర్పంచ్ సాబ్ మన ఊళ్ళో ఇజ్జది మానం పోయింది మనది.
గీతా వాడా సర్పంచ్ సాబ్, అసలు ఇంకా ఎన్నో వాడేట్టు ఉంటాయి మనకు
ఏం పడవడ పో,
పడదా.
మాటలు.
ఇటువంటి పంచాయతీలకి రావద్దు.